నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Anathapindikudu గురించి కొన్ని విషయాలు చెప్పుకోవడం జరిగింది. ఇంకా Anathapindikuduకి చెప్పిన చాలా సూత్రాలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని సూత్రాల గురించి మాత్రం ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాము. ఒకానొక సమయంలో Anathapindikuduకి భగవానుడు ఇలా చెప్తాడు. గృహపతి, చిత్తాన్ని రక్షించుకోలేనివాడు కాయికా కర్మను సరిగ్గా నిర్వహించలేడు, కాయికా కర్మను రక్షించుకోలేడు, అలాగే వాచిక కర్మను కూడా సంరక్షించుకోలేడు, అలాగే మానసిక కర్మను కూడా సంరక్షించుకోలేడు. ఎవరు కాయిక, వాచిక ఇంకా మనోకర్మలను సంరక్షించుకోలేరో వారి ఈ మూడు విధాల పనులు తృష్ణారసం కారుస్తూ ఉంటాయి. అంటే ఎవరైతే మనసుని అదుపులో ఉంచుకోలేడో, అంటే చిత్తాన్ని రక్షించుకోలేడో, అతడు శరీరంతో చేసే కర్మలైనా ఇంకా మాటలతో చేసే కర్మలు అయినా మనసులో జరిగే అంటే మనసుతో చేసే కర్మలు అంటే ఉద్దేశాలు, అవి మూడు కూడా సంరక్షించుకోలేరు. ఆ తర్వాత ఆ మూడు విధాల పనులు తృష్ణారసం కారుస్తూ ఉంటాయి. అంటే ఒక కురుపు నిండా చీము నెత్తురు ఉంటే దాని నుండి ఎల్లప్పుడూ చీము కారుతూనే ఉంటుంది. అలాగే అతని ప్రతి పనిలో తృష్ణ కారుతూనే ఉంటుంది. ఎవరి కాయిక, వాచిక, మనోకర్మలు మలినమయ్యాయో వానికి మంచి మరణం రాదు. అంటే మంచి మరణం అంటే చనిపోయిన తర్వాత మంచి గతిని పొందలేదు. అదేవిధంగా బ్రతికున్నంతకాలం శరీరంతో, మాటలతోటి, మనసుతోటి అన్ని రకాల దుష్కర్మలు చేస్తూ ఉన్నాడు అనుకో, అతడి మరణం కూడా భయంకరంగా ఉంటుంది. అంటే మరణ సమయంలో చాలా దుఃఖాన్ని అనుభవిస్తాడు. ఒక కుటాగార గృహం బాగా కప్పబడలేదనుకోండి, అప్పుడు దాని కప్పు శిఖరం ఇంకా గోడలు, వాసాలు శిథిలమవుతాయి. అలాగే మనస్సు మలినమైనప్పుడు కాయిక, వాచిక, మనోకర్మలు మలినమవుతాయి. అప్పుడు అతడికి మంచి చావు రాదు.
గృహపతి మనస్సు మలినం కానప్పుడు కాయ, వాచిక, మనోకర్మలు మలినం కావు. అతని మూడు కర్మలు త్యాగంతో నిండి ఉంటాయి. వాటి నుండి మంచి సుగంధం వెలువడుతుంది. ఎవరి కాయిక, వాచిక, మనోకర్మలు మలినం కావో అతనికి మంచి చావు లభిస్తుంది. ఒక కుటాగార గృహం అంటే ఒక ఇల్లు బాగా కప్పబడింది అనుకోండి, అప్పుడు దాని శిఖరం, వాసాలు, గోడలు శిథిలం కావు, అంటే పాడవవు. అలాగే మనస్సు మలినం కానప్పుడు కాయిక, వాచిక, మనోకర్మలు కూడా మలినం కావు. ఎవరి కాయిక, వాచిక, మనోకర్మలు మలినం కావో అతనికి మంచి మరణం లభిస్తుంది. అంటే మరణ సమయంలో అతడు ఎటువంటి దుఃఖాన్ని పొందడు. సో ఈ విధంగా తనను తాను అంటే తన చిత్తాన్ని రక్షించుకోవాలి అని అనాథ పిండికుడికి భగవానుడు చెప్తూ ఉన్నాడు. భగవానుడు చెప్తాడు, చేతనహం భిక్కవే కమ్మం వదావి. అంటే ఏదైతే చేతన ఉందో, ఉద్దేశం ఉందో అదే కర్మ కింద మారుతుంది. అంటే మనస్సుని మనం సరిగ్గా సరైన దిశలో నడిపినట్లయితే ఈ శరీరంతో మాటలతోటి చేసే కర్మలు కూడా సరైనవై ఉంటాయి. ఇంకా ఒకానొక సమయంలో అనాథ పిండికుడితో పాటు కొందరు తైర్దిక సాంప్రదాయానికి చెందిన గృహస్థులు గంధాలు, మాలలు, కొన్ని చీవరాలు తీసుకొని, తైర్దిక సాంప్రదాయం అంటే వేరు వేరు సాంప్రదాయాలకి, అంటే వాళ్ళు బౌద్ధాన్ని ఆచరించే వాళ్ళు కాదు. అప్పట్లో కూడా కొంతమంది బ్రాహ్మణ సాంప్రదాయం, ఇంకా జైన సాంప్రదాయం, ఇలా రకరకాల సాంప్రదాయాలను పాటించే వాళ్ళు ఉన్నారు. ఆజీవిక సాంప్రదాయం. సో వాళ్ళ శిష్యులు ఈ గృహస్థులు అన్నమాట. వాళ్ళు అనాథ పిండికుడికి స్నేహితులుగా ఉండేవాళ్ళు. అనాథ పిండికుడితో పాటు వాళ్ళు కూడా అప్పుడప్పుడు, అంటే అనాథ పిండికుడు వాళ్ళందరినీ ఒప్పించి బుద్ధుడి దగ్గరికి తీసుకొని వచ్చేవాడు అనమాట. అయితే వాళ్ళు వచ్చేటప్పుడు ఆ గృహస్థులు గంధాలు, మాలలు, కొన్ని చీవరాలు తీసుకొని భగవానుని వద్దకు వచ్చి నమస్కరించి తాము తెచ్చిన వాటిని సమర్పించి ఒక పక్కన కూర్చున్నారు. భగవానుడు సింహం వలె గర్జన చేస్తూ అనేక విధాలుగా ధర్మ కథలను బోధించాడు. వారందరూ ఆ ధర్మం విని ఎంతో ప్రసన్న చిత్తులయ్యారు. తమ పూర్వ సాంప్రదాయాన్ని వీడి భగవానుని ఉపాసకులయ్యారు. ఆ రోజు నుండి అనాథ పిండికుడితో పాటు విహారానికి వస్తూ ఉపోసద శీలాన్ని పాటిస్తూ ఉండేవాళ్ళు. ఇలా కొంతకాలం గడిచింది. భగవానుడు శ్రావస్తిని వదిలి రాజగృహకు ధర్మచారిక కోసం, అంటే ఆయన వర్షావాసం 3 నెలలు మాత్రమే ఒకే చోట ఉంటాడు. మిగతా సమయంలో చారిక చేస్తూ ప్రజలకి ధర్మాన్ని బోధిస్తూ ఉంటాడనమాట. అలా ఆయన శ్రావస్తి వదిలి రాజగృహకు ధర్మచారిక కోసం వెళ్ళినప్పుడు ఈ ఉపాసకులు, వేరే సాంప్రదాయానికి చెందిన ఉపాసకులు, ఆయన భగవానుడు ఉన్నప్పుడు అక్కడికి రెగ్యులర్గా వస్తూ ఉండేవాళ్ళు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత విహారానికి రావడం తగ్గించారు. మెల్లగా విహారం వంక కూడా చూడలేదు. ఇంకా ఉపోసద శీలం కూడా చేయడం మానుకున్నారు. మళ్ళీ తమ పూర్వ సాంప్రదాయపు కార్యకలాపాలు నిర్వహించుకోసాగారు. తమ తమ పూర్వ గురువులను సేవించుకోసాగారు. ఇలా కొంతకాలం గడిచింది. భగవానుడు మరలా శ్రావస్తి తిరిగి రావడంతో వారు అనాథపిండికుడితో పాటు మరలా భగవానుడి సన్నిధికి వచ్చారు. Anathapindikudu భగవానుడితో వారి విషయం తెలిపాడు. ఇలా మీరు లేనప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి వారి సాంప్రదాయానికి, పాత సాంప్రదాయానికి వెళ్ళిపోయారు అని. అప్పుడు భగవానుడు వాళ్ళని నిజమేనా అని అడిగాడు. వాళ్ళు సత్యాన్ని నిర్భయంగా ఒప్పుకున్నారు. అవును, మేము వెళ్ళాము అని చెప్తారు. అప్పుడు భగవానుడు కరుణతో నిండిన హృదయంతో ఇలా చెప్తాడు. ఉపాసకులారా, నిరయలోకాలైన అవీచి నుండి అత్యున్నత భవాగ్రలోకమైన అరూప బ్రహ్మలోకం వరకు ఎన్ని లెక్కలేనన్ని లోకధాతువులు ఉన్నాయో అన్ని లోకాల జీవుల్లో శీల సదాచారాలలో బుద్ధుణ్ణి మించిన వారు కానీ బుద్ధునికి సమానమైన వారు కానీ ఎవరూ లేరు. భిక్షువులారా, కాళ్ళు లేని ప్రాణులు కానీ ఇంకా కాళ్ళు ఉన్న ప్రాణులు కానీ, రెండు కానీ అంతకన్నా ఎక్కువ కానీ కాళ్ళు ఉన్న ప్రాణుల్లో కానీ అందరికన్నా తథాగతుడే సర్వశ్రేష్టమైన వాడు. సమస్త లోకాలలో ఎన్ని రత్నాలు ఉన్నాయో అన్ని రత్నాల కన్నా బుద్ధరత్నం సర్వశ్రేష్టమైనది. ఎవరు బుద్ధుణ్ణి శరణు పొందుతారో వారు నరకలోకాలకు వెళ్ళరు, శరీరం వదిలి దేవలోకాలనే చేరుకుంటారు. ఎవరు ధర్మాన్ని శరణు పొందుతారో వారు నిరయలోకాలకు వెళ్ళరు, శరీరం వదిలిన తర్వాత దేవలోకాలనే చేరుకుంటారు. ఎవరు సంఘం పట్ల అంటే భిక్షు సంఘాన్ని శరణు పొందుతారో వారు నిరయలోకాలకు వెళ్ళరు, శరీరం వదిలి దేవలోకాలనే చేరుకుంటారు.
ప్రజలు భయంతో వృక్షాలను, పర్వతాలను, చైత్యాలను శరణు పొందటం, ఇంకా కొండ కోనలను శరణు పొందటం, గోపురాలను శరణు వేడటం కంటే ఆర్య అష్టాంగిక మార్గాన్ని శరణు పొందటం ఉత్తమమైనది, మేలైనది. ఈ విధంగా భగవానుడు బుద్ధుల్లోని, ధమ్మంలోని, సంఘంలోని ఉన్న గుణాల గురించి చెప్తాడు. బుద్ధుడు ఎందుకు కావాలి మనకి? బుద్ధుడు మాత్రమే, అంటే సమ్యక్ సంబుద్ధులు మాత్రమే ధర్మాన్ని బోధించగలుగుతారు. మన మనసుని పరిశుద్ధం చేసుకోవడానికి వాళ్ళు ఈ బోధన చేస్తారు. అయితే ఆ బోధన కేవలం బుద్ధులు మాత్రమే చేయగలుగుతారు. అయితే బుద్ధుణ్ణి ఆ విషయం కోసం శరణు పొందాలి. బుద్ధుని శరణు పొందడం అంటే బుద్ధుని విగ్రహాన్ని ముందు పెట్టుకొని ప్రతిరోజు దీపాలు వెలిగించడం, ఆయనకి సాష్టాంగ నమస్కారాలు చేయడం కాదు. బుద్ధుడి లోపల ఉన్న గుణాలని శరణు పొందటం. ఇంకా ధర్మాన్ని శరణు పొందడం అంటే ధర్మాన్ని అర్థం చేసుకొని దాన్ని ఆచరించడమే నిజమైన ధర్మాన్ని శరణు పొందటం అని చెప్పవచ్చు. అంటే ధర్మం అంటే ఏదో శాస్త్రాల్లో ఉండేది కాదు, పుస్తకాల్లో ఉండేది కాదు. ఏదైతే మార్గం బుద్ధుడు మన మనస్సు నిర్మలం చేసుకోవడానికి బోధించాడో అటువంటి బోధనలనే ఇక్కడ ధర్మం అంటాము. అటువంటి బోధనలకు శరణు పొందుతున్నాము. దాన్ని ఆచరించడం వలన ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వాళ్ళు చనిపోయిన తర్వాత దేవలోకాన్ని చేరుతారు. ఒకవేళ లేదంటే గనక అర్హంతులు అవుతారు. అర్హంతులు కాకపోతే మంచి లోకాల్లోనే జన్మ పొందుతారు. ఎందుకంటే శీల సదాచారాలను పాటిస్తూ ఉంటారు కాబట్టి, దాన గుణాన్ని కూడా పెంచుకుంటారు కాబట్టి. ఇంకా ఎవరైతే సంఘాన్ని శరణు పొందుతారో వారు కూడా ఉత్తమ గతులనే పొందుతారు. ఎందుకంటే బుద్ధుడు మరణించిన తర్వాత ఆ ధర్మాన్ని భిక్షు సంఘం మాత్రమే ఉన్నది ఉన్నట్లుగా తీసుకొని, అంటే గురు శిష్య పరంపరగా చెప్తూ వస్తుంది. సో దాన్ని కాపాడుకుంటూ వస్తుంది. అటువంటి భిక్షు సంఘాన్ని శరణు పొందటం వలన వారి దగ్గర నుంచి ధర్మాన్ని నేర్చుకోగలుగుతారు, ధర్మాన్ని ఆచరించుకోగలుగుతారు, మీ మనసుని నిర్మలం చేసుకోగలుగుతారు. అందుకోసం బుద్ధుణ్ణి, ధర్మాన్ని శరణు పొందటం ఉత్తమమైన శరణు. ఇంకా ఆర్య అష్టాంగిక మార్గాన్ని శరణు పొందటం ఉత్తమమైనది. అంతేగాని గుళ్ళు, గోపురాలు లేకపోతే విగ్రహాలని శరణు పొందటం అది ఉత్తమమైన శరణు కాదు. మీ మనసుని నిర్మలం చేయదు అటువంటి విషయాలు. సో అందుకని వారికి భగవానుడు బోధిస్తాడు. అప్పటి నుంచి వాళ్ళు తిరిగి బుద్ధుడి ధర్మాన్ని ఆచరిస్తూ వస్తున్నారు.
ఈ కాలంలో కూడా కొందరు మొదట బుద్ధుడి ధర్మం బాగుంది అనిపిస్తుంది, ఆ తర్వాత మళ్ళీ వారు వారి సాంప్రదాయాలకు వెళ్ళిపోతారు, వారి నమ్మకాలకు వెళ్ళిపోతారు. ఆ నమ్మకాలు మిమ్మల్ని సరైన మార్గంలోకి తీసుకొని వెళ్ళవు. సో ధర్మాన్ని ఆచరించాలి. అది కేవలం బుద్ధుడు బోధించిన ధర్మాన్ని ఆచరించడం వల్ల మాత్రమే మీ మనసుని నిర్మలం చేసుకోవడానికి ఈ సాధన ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా వాళ్ళంతా కూడా త్రిశరణాలను ఇంకా ఆర్య అష్టాంగిక మార్గాన్ని శరణు పొందుతారు. ఏ కాలంలో అయినా కానీ బుద్ధుణ్ణి మరియు త్రిశరణాల వల్ల దుఃఖాల నుండి ముక్తి కలిగే సాధన లభిస్తుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.